Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం అంటే కొత్త ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి గతంలో ఎంతోమంది ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చినా కూడా ఈ పింఛన్ల పెంపు విషయంలో కానీ కొత్త పింఛన్ల మంజూరు విషయంలో కానీ తెలంగాణ ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు ఆదేశాలు అయితే ఇవ్వలేదు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారిని పలుసార్లు చాలామంది ప్రజాప్రతినిధులు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చినా కూడా ఎక్కడా కూడా మనకు ఈ పింఛన్లను మంజూరు చేస్తాం, ఈ పింఛన్లను విడుదల చేస్తామని చెప్పి ఎక్కడా కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించలేదు. మరి తాజాగా మళ్ళీ కూడా మనకు వికలాంగుల సంఘాలు ఏవైతే ఉన్నాయో మాలాంటి వాళ్ళ సంఘాలు, మరి ఆ సంఘాలతో కలిసి మందకృష్ణ మాదిగ గారు మనకు ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే నేను ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్లను విడుదల చేస్తాం, కొత్త పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో మనకు ఎన్నోసార్లు గతంలో వికలాంగుల పోరాట సమితి వాళ్ళు వీళ్ళంతా కూడా ధర్నా చేసినప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఖచ్చితంగా ఈ పింఛన్లను పెంచుతాం త్వరలోనే అని చెప్పి చెప్పడం జరిగింది. మంత్రి సీతక్క గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఇక్కడ మంత్రులంతా కూడా మనకు చెప్పడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటినా కూడా మనకి పింఛను పైసలను ఎక్కడా కూడా పెంచలేదు. మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా మనకు ఇక లాభం లేదని మనకు అంతా కూడా ప్రభుత్వం పైన మరింత ఒత్తిడి తెచ్చి ఈ పింఛన్లు మంజూరు అయ్యే విధంగా చేయాలని చెప్పి మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పైన ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా? మరి జరిగేటువంటి ఇంకా రాబోయే కేబినెట్ మీటింగ్లో ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను విడుదల చేసే అవకాశం ఉందా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఎందుకంటే దాదాపు కొన్ని లక్షల మంది ప్రతి నెల కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు పింఛన్లను అయితే సక్రమంగా విడుదల చేయట్లేదు. గతంలో కూడా అంటే గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి 2016 మరియు 4016 రూపాయల పింఛన్లనే ఇప్పటి వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. అలాగే గత ప్రభుత్వం ఇంకా చివరి రోజుల్లో అప్లై చేసుకున్నటువంటి వారు పింఛన్లకు అంతా కూడా అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కావాల్సిన వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ఇప్పటికీ పింఛన్ రాలేదు. మళ్ళీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కొత్తగా పింఛను కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం పలానా తేదీన పింఛన్లు పెంచుతున్నాం, పలానా తేదీ నుంచి మీకు పింఛను మంజూరు చేస్తున్నామని చెప్పి ఎక్కడా చెప్పలేదు. మరి తాజాగా మనకు నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక దానికంటే ముందుగానే ప్రభుత్వ నిర్ణయం కంటే ముందుగానే మనకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు ప్రజాప్రతినిధులు మనకు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారన్నమాట. మరి పూర్తి సమాచారాన్ని మనం ఆసరా పింఛన్లకు సంబంధించి పెంచే అవకాశం ఉందా లేదా, ఒకవేళ పెంచితే ఎప్పటి నుంచి పెంచుతారనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా వీడియోలకైతే వెళ్ళి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది.
మరి ఖచ్చితంగా మీరు చివరి వరకు చూస్తే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను ఈ విధంగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ వస్తుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం గురించి అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఎక్కడా కూడా ఈ ఆసరా పెన్షన్లను సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేదు. మరి ఇక్కడ పింఛన్లను పెంచుతామని చెప్పి ఎప్పుడో చెప్పారు. మరి పెంచే కథ పక్కన పెట్టినా మనకు కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పి ఎప్పుడో మాట ఇచ్చారు. మరి కొత్త పింఛన్లు మంజూరు చేయలేదు, పింఛన్ల పెంపు చేయలేదు. మరి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వం చివరిలో అంటే ఎన్నికల కంటే ముందు అప్పుడు కూడా చాలామంది ఈ పింఛన్ల కోసం అప్లై చేసుకోవడం జరిగింది. మరి అప్పుడు అప్లై చేసుకున్న వారికి కూడా ఇప్పటి వరకు పింఛను మంజూరు కాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాలాంటి దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, నడవలేని స్థితిలో ఉన్నటువంటి వారు, ఇట్లా ప్రభుత్వం పింఛను మీద ఆధారపడి ఉన్నటువంటి వారు చాలామంది మనకు ఎదురు చూస్తూ ఉన్నారు, యొక్క పింఛన్లు ఎప్పుడు ఇస్తారా, పింఛన్లు ఎప్పుడు పెంచుతారా అని చెప్పేసి. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. గతంలో ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఒత్తిడి తెస్తే అప్పట్లో మంత్రి సీతక్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా మనకు త్వరలోనే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం, పింఛన్లు ఖచ్చితంగా పెంచుతామన్నారు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున. మరి ఇప్పుడు అది జరిగి కూడా చాలా రోజులు అయిపోతుంది. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా మనకు ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం మనకు గతంలో మొన్నటికి మొన్న మంత్రి మన సీతక్క గారు, ఆ అక్కగారు చెప్పడం ఏంటంటే వికలాంగులకి అలాగే వితంతు మహిళలకు అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి అది కూడా నెరవేరలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇప్పటి వరకు కూడా గతంలో ఇస్తున్నటువంటి పాత ఆసరా పింఛన్లనే గతంలో ఇచ్చిన వారి కంటే కొంతమందిని ఇంకా తగ్గించి పింఛన్లు ఇస్తున్నారని చెప్పి కూడా ప్రభుత్వం పైన చెప్తూ ఉన్నారు. మరి ఇట్లా టైంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు ఇప్పటి వరకు కూడా. అసలు మొత్తానికి పింఛన్లు పెంచుతారా, పింఛన్లు కొత్త పింఛన్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి కూడా మనకి ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి ప్రకటన రాకపోవడంతో మనకు మళ్ళీ కూడా మా వికలాంగుల పోరాట సమితి వాళ్ళతో కలిసి మనకు మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వాన్ని కలవబోతున్నారు. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి దీనిపైన చర్చించి ఈ పింఛన్లు మంజూరు చేయమని చెప్పి, అంటే కొత్త పింఛన్ల పెంపు చేయమని చెప్పి అడిగే అవకాశం అయితే ఉందన్నమాట. మరి దీనిపైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడైనా కూడా ప్రభుత్వం స్పందించి నిర్ణయం తీసుకుంటుందా అని మనం చూడాలి. ఎందుకంటే ఇట్లా ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఏదైనా కొంచెం ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే త్వరలోనే పెంచుతాము ఇస్తామని చెప్తారు, కానీ మళ్ళీ కూడా దాన్ని పక్కన పెట్టేస్తూ ఉన్నారు. మరి ఎందుకు ఇంతవరకు కూడా ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేస్తుందనేది ఒకసారి మనం ఆలోచిస్తే, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత. ఇప్పటికీ మనకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం కొత్తగా అప్పులు చేసి మరి ఈ పథకాలను అమలు చేస్తుంది. మరి గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఉచిత పథకాల వల్ల చాలా నష్టపోతుంది ప్రభుత్వము, మరి ఇట్లాంటి హామీలు ఇవ్వకూడదని చెప్పి కూడా ఆయన మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఒకసారి ఆయన వివరించడం జరిగింది. అంటే ఏ విధంగా ప్రభుత్వం పైన భారం ఉంది అనేసి. మరి ఇట్లా ఉన్నప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే ఎంతోమంది అలాంటి దివ్యాంగులు కానీ లేకపోతే వృద్ధులు కానీ వితంతువులు కానీ మనకు కనీసం ఎవరు పట్టించుకోవాలన్నటువంటి వారు కూడా ప్రభుత్వం ఇచ్చే పింఛన్తో వారు ఎలాగోలో మనకు ముందుకెళ్తూ ఉంటారు. మరి ప్రభుత్వం అన్ని పథకాలను ఆపేసినా కూడా ఈ యొక్క పింఛన్ల విషయంలో మాత్రం ముందుకెళ్ళాలి. పింఛన్లు ఖచ్చితంగా ఇచ్చినటువంటి మాట ప్రకారం పెంచి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, నేతన్నలు, గీత కార్మికులు ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మనకు ప్రభుత్వం పైన ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. మరి ఈ నెలలో కేబినెట్ మీటింగ్ ఉంటుంది చివరి శనివారం రోజున. మరి నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ చివరి శనివారం రోజున ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ ఆసరా పింఛన్లను పెంచే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు నిర్ణయం రాబోతోంది. మరి దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఒకవేళ ప్రభుత్వం కనుక అవకాశం ఇస్తే తప్పకుండా మీకు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లు పెంచే అవకాశం ఉంది. పెంచడంతో పాటుగా కొత్త పింఛన్లు కూడా మంజూరు చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి ఈ వారం రోజుల్లోనే మనకు, ఎందుకంటే మళ్ళీ కూడా మనకు ఈరోజు రేపు మనకు మే నెల పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే మే నెల కింద ఎవరైతే ఇప్పటివరకు పింఛను పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి ఈ యొక్క పింఛన్ పైసలను అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఏప్రిల్ వరకు కూడా పింఛన్లు ఇచ్చారు. మరి మే నెల పింఛన్లు ఇప్పుడు జమ అవుతాయి. మళ్ళీ జూన్ నెల పింఛన్లు జూలైలో ఇస్తారు. మరి ఈ పద్ధతిని కూడా తీసేయాలని చెప్పి చాలామంది కోరుతూ ఉన్నారు. ఎందుకంటే ఏ నెల పింఛన్ ఆ నెల ఇస్తే బాగుంటుందని చెప్పి లబ్ధిదారులంతా కూడా అడుగుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ నెల నుంచే మనకు ఈ యొక్క అప్డేట్ను మార్చి పింఛన్లు ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఆలోచించి నిర్ణయం తీసుకోబోతుంది. మొత్తానికి ఈ పింఛన్లు పెంచి కొత్త పింఛన్లు కనుక మంజూరు చేస్తే తప్పకుండా ఈ పింఛన్ల విధానాన్ని మార్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ప్రతి నెల కూడా గత పక్క రాష్ట్రంలో ఇచ్చినట్లు ప్రతి నెల కూడా 1, 2 లేదా 3 తారీఖుల్లో పింఛన్లు పంపిణీ చేస్తే బాగుంటుంది. మరి చేతికి ఇవ్వకపోయినా కూడా అకౌంట్లోకి పింఛన్ పైసలు వేసినా కూడా ఇట్లా వేస్తే బాగుంటుందని చెప్పి కూడా అందరి అభిప్రాయం. మరి దీనిపైన ప్రభుత్వం పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరి త్వరలోనే మనకు కొత్త పింఛన్ల పైన ప్రకటన రాబోతోంది. ఈ కేబినెట్లో ఏమైనా నిర్ణయం తీసుకోవచ్చు. మరి ఒకవేళ ఆలోపు మందకృష్ణ మాదిగ గారు కూడా మనకు ప్రభుత్వం పైన కొంచెం ఒత్తిడి తెచ్చి ఒకవేళ మంజూరు చేస్తే కనుక మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు అనమాట. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల విషయంలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. మరి కేబినెట్లో నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా జూలై నెలలో ఈ పింఛన్ల పంపిణీలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. కొత్త పింఛన్లు మరియు పింఛన్ల పెంపు చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధానాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అవన్నీ కూడా మీరు తీసుకోండి. మరి ఇది మనకు కొత్తగా మళ్ళీ కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.